సార్, నా పేరు Proddatur Babu, AP social SC welfare association district working ప్రెసిడెంట్ని, అదేవిధంగా AP YSR teachers association state councillor. గత 40 సంవత్సరాలుగా నేను దళిత ఉద్యమకారుడిగా అనేక విధాలుగా మా దళితుల అభ్యున్నతికి కృషి చేస్తున్నాను. మరి ముఖ్యంగా దళితుల ఆరాధ్య దైవమైనటువంటి ప్రపంచ మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహాన్ని విజయవాడ పట్టణం నడిబొడ్డున స్థాపింపచేసిన మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు డాక్టర్ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి నా తరపున, నా దళిత జాతి తరపున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఇలాంటి సువర్ణాక్షరాలతో లిఖించదగ్గ ఒక కొత్త చరిత్ర సృష్టికర్త అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి శతకోటి వందనాలు. మరి ఈనాటి సమావేశానికి ఒక ముఖ్యమైనటువంటి కారణం ఉంది. మాది గంగాధరంలో ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గానికి సంబంధించినటువంటి వ్యక్తిని, మాది పెనుమూరు మండలం. మా డిప్యూటీ సీఎం నారాయణ స్వామి గారు గత నాకు ఊహ తెలిసిన 40 సంవత్సరాలుగా దళిత జాతికి ఎనలేని కృషి చేశారు. వీరు ముఖ్యంగా వైఎస్ రాజశేఖర రెడ్డి కుటుంబానికి వీర విధేయులు. ఎందుకంటే రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పటి నుండి కూడా ఆ కుటుంబానికి ఎంతో విధేయతగా వ్యవహరిస్తున్నటువంటి వ్యక్తి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు కష్టకాలంలో ఉన్నప్పుడు ఒక ప్రముఖమైనటువంటి రాజకీయ పార్టీకి చెందిన అధినేత పుత్తూరుకు వచ్చి 11 గంటల రాత్రిలో నారాయణ స్వామి గారిని పిలిపించి కొంత అధిక కొన్ని ఒక 50 నుండి 100 కోట్లు డబ్బు ఆశ చూపి పార్టీ మారమన్నప్పుడు కూడా 100 కాదు కదా 1000 కోట్లు ఇచ్చినా నేను ఆ రాజశేఖర రెడ్డి కుటుంబానికి అన్యాయం చేయను, ఆ కుటుంబాన్ని వదిలిపెట్టనని తన నిజాయితీని నిరూపించుకున్నటువంటి గొప్ప వ్యక్తి అన్నమాట. అంతేకాకుండా రాష్ట్రంలో దళిత వర్గానికి చెందినటువంటి చాలా సీనియర్ నాయకుడు, మేమందరూ కూడా అతన్ని ఎంతో గొప్పగా ఊహించుకుంటూ ఉంటాం. మా జాతి అభివృద్ధి కర్తగా కూడా ఆయన్ని చూస్తూ ఉంటాను. ఈయన డిప్యూటీ సీఎం అయిన తర్వాత మా పెనుమూరు మండలంలో గత చాలా సంవత్సరాలుగా 30-40 సంవత్సరాలుగా దళితులు ఘోరమైనటువంటి అణచివేతకు గురి కాబడ్డారు. దీనికంతా కారణం ఆ మండలంలో పెత్తనం చలాయిస్తున్నటువంటి ఒక పెత్తందారైనటువంటి మహాసముద్రం జ్ఞానేంద్ర రెడ్డి గారు, ఎక్స్ ఎంపీ గారు అన్నమాట. అలాంటి పరిస్థితుల్లో ఎలాంటి అభివృద్ధికి నోచుకున్నటువంటి మా మండలంలో ఎలాంటి రాజకీయంగా ఎదుగుదలకు గురి కానటువంటి మా దళితులను కూడా ఒక స్థాయికి తీసుకొచ్చినటువంటి వ్యక్తి మన డిప్యూటీ సీఎం నారాయణ స్వామి గారు. ఈయన పెనుమూరు మండలానికి 50 పడకల ఆసుపత్రిని తీసుకొచ్చారు. అదేవిధంగా బస్టాండ్ నిర్మాణం, షాపింగ్ కాంప్లెక్స్, టీటీడీ కళ్యాణ మండపం, అదేవిధంగా కలికిరి కొండని టీటీడీలో కలపడం, దాన్ని అభివృద్ధి కృషి చేయడం, సీసీ రోడ్లు, ఎన్టీఆర్ జలాశయం నుండి చెరువులకు అనుసంధానం చేస్తూ కాలువలు త్రవ్వించడం కోసం 194 కోట్లు ఆయన ఎలా చేశాడో ఏమో, జగన్మోహన్ రెడ్డి కాళ్ళు పట్టుకున్నాడో చేతులు పట్టుకున్నాడో ఎలా ప్రాధేయపడ్డాడో కానీ మా మండల అభివృద్ధికి ఆయన చాలా నిధులు సేకరించుకొచ్చి అభివృద్ధి పనులన్నీ కూడా చేపట్టారన్నమాట. ఇలాంటి ఒక గొప్ప వ్యక్తిని, దళిత జాతి అభ్యున్నతికి కృషి చేస్తున్నటువంటి ఆ వ్యక్తిని, పెత్తందారి మనస్తత్వం కలిగినటువంటి ఒకే ఒక కుటుంబం, కేవలం ఒక 10 మందిని, ఒక 100 ఓట్లు కెపాసిటీ వేయించగల కెపాసిటీ ఉన్నటువంటి వ్యక్తులను కూడా పెట్టుకొని ఆయన ఈనాడు మన నారాయణ స్వామి గారికి టికెట్ రానివ్వకుండా ఆ కులానికి చెందినటువంటి కొంతమంది నాయకులను అడ్డు పెట్టుకొని వాళ్ళ పలుకుబడిని ఉపయోగించి అసలు ఆయన ఈ రాజశేఖర రెడ్డి కుటుంబానికి ఎంత నమ్మకస్తుడంటే ఆ జగన్మోహన్ రెడ్డి గారిని కొంతవరకు మనసును మార్చగలిగి అక్కడ ఏదో కుట్ర చేసి అతనికి ఎమ్మెల్యే టికెట్ రానివ్వకుండా అతన్ని ఎంపీగా పోటీ చేయమని చెప్పి చెప్పడం జరిగింది. కానీ ఈ జ్ఞానేందర్ రెడ్డి అనే వ్యక్తి గురించి కొన్ని విషయాలు మీకు నేను ఈ మీడియా ముఖంగా చెప్పదలుచుకున్నాను. ఎందుకంటే నేను దళిత నాయకుడిని కాబట్టి, దళిత ఉద్యమంలో పనిచేశాను కాబట్టి నా జాతి ఎంత అవసరం పడ్డదో నాకు బాగా తెలుసు అనమాట. నేను ఇంటర్మీడియట్ చదివేటప్పుడు నుండి దళిత ఉద్యమాల్లో చురుకుగా పాల్గొన్న వ్యక్తిని. నేను ఏం చేశానంటే ఈ వైఎస్ఆర్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ కొత్తపల్లిపేటలో ఒక మీటింగ్ జరుగుతుంటే నేను కానీ దళిత అమ్మాయిని పెళ్లి చేసుకోనంటే జగన్మోహన్ రెడ్డి గారు నాకు ముఖ్యమంత్రి మా మంత్రి పదవి ఇచ్చేవాళ్ళని నా కులాన్ని ఎద్దేవా చేశారనమాట. అంతేకాకుండా గతంలో రాజశేఖర రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు అతని మీద అనేక విమర్శలు చేసినటువంటి వ్యక్తి. కాంగ్రెస్ రూలింగ్ రాదని చెప్పేసి ఆ పార్టీకి ద్రోహం చేసి ప్రజారాజ్యం పార్టీకి వెళ్ళినటువంటి వ్యక్తి. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారి తండ్రి అయినటువంటి రాజశేఖర రెడ్డి మీద అనేక విమర్శలు చేసినటువంటి వ్యక్తి అన్నమాట. అంతేకాకుండా జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం వచ్చిన తర్వాత మద్య నిషేధం విధిస్తానంటే దానిపైన కామెంట్ చేసి ఆ జగన్మోహన్ రెడ్డి గారిని కూడా తక్కువగా మాట్లాడాడు. మీరు ఇది మద్య నిషేధం పెడితే పార్టీని ఎట్లా నడుపుతారు, ప్రభుత్వాన్ని ఎట్లా నడుపుతారు, ఎద్దేవా చేసి విమర్శలు చేసినటువంటి వ్యక్తి. అంతేకాకుండా గతంలో దళిత వర్గానికి చెందినటువంటి కుతూహలమ్మ ఎమ్మెల్యేగా ఉన్నారు, మినిస్టర్గా ఉన్నారు. ఈ ఆమెని కులం పేరుతో దూషించారు. ఆమె ఎన్నోసార్లు మా దళిత నాయకుల దగ్గర బోరుని ఏడ్చింది. ఈ పదాలు నేను బయట చెప్పాలో చెప్పలో తెలియదు కాదు, మాలముండ మాల లంజ అని తిట్టినటువంటి సందర్భాలు ఆమె ఎన్నోసార్లు మా దగ్గర ఏడ్చుకున్నటువంటి పరిస్థితులు అన్నమాట. అంతేకాకుండా మా మండలంలో దళితుల్ని తీవ్రంగా అణచివేత గురి చేశారు. మా జాతికి సంబంధించినటువంటి మంత్రులున్నా ఎమ్మెల్యేలు ఉన్నా వాళ్ళ కండిషన్ పెట్టేవాళ్ళంట మహాసముద్రం జ్ఞానేంద్ర రెడ్డి వాళ్ళ కుటుంబం వాళ్ళు. ఏంటంటే మాకు తెలియకుండా ఏ ఎస్సీ కానీ మా మండలం నుండి నీ దగ్గరికి వచ్చి ఏ పనులు చేయించుకోరు, మేము పర్మిషన్ ఇస్తేనే నువ్వు చేయాలి. ఏంటండి మా ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గంలో నీ పెత్తనం ఏమిటి, నీ ద్వారా మేము పోవడం ఏంటి, మేము ఎస్సీలు ఓటేసి అతను గెలిపిస్తే మా జాతిని ఉద్ధరిస్తారని రిజర్వ్ కాన్స్టిట్యున్సీ అంటే అర్థం ఏంటి? ఆ జాతి ప్రజలు అక్కడ ఎక్కువ మంది ఉన్నారు, పేదలు ఉన్నారు, వాళ్ళ అభివృద్ధిలోకి రావాలని కదా అలాంటి రిజర్వ్ నియోజకవర్గాలు పెట్టడం. అక్కడ మీ పెత్తనం ఏంటండి? అంటే మేము రెడ్ల గురించి ఏం మాట్లాడలేదు. ఈ నియోజకవర్గంలో 6 మండలాలు ఉన్నాయి, 5 మండలాల్లో రెడ్ల గురించి మేము మాట్లాడాలి. అందరూ ఆయనకి వెన్నుదండగా ఉన్నారు, పార్టీకి దండుగా ఉన్నారు అన్నమాట. కానీ మా ఒక్క మండలంలోని ఒకే ఒక్క రెడ్డి అనే వ్యక్తి ఈ పెత్తందారి మనస్తత్వంతో మమ్మల్ని అసలు పాతాళానికి తొక్కేస్తున్నాడు రాజకీయంగా. ఇది మా దళిత జాతి మాత్రం నిజంగా దీన్ని వ్యతిరేకిస్తుంది. మేము ఏమాత్రం దీన్ని ఒప్పుకోమన్నమాట. మా మిస్సెస్ వైఎస్ఆర్ టీచర్స్ వైఎస్ఆర్ పార్టీలో ఎంపీటీసీ గెలిచిందండి. 40 సంవత్సరాలుగా అక్కడ టీడీపీనే 600 ఓట్లతో ప్రతి ఎన్నికల్లో కూడా వాళ్ళు జైకేతనం ఎగరేస్తున్నారు. అక్కడ అసలు ఉనికిని కాపాడుకోవడానికి కూడా మేము మా కుటుంబం కొంచెం ప్రయత్నం చేస్తూ, అంతేగాని అక్కడ ఎప్పుడు గెలిచిన దాఖలా లేదు. ఎంతో డబ్బులు పోగొట్టుకున్నాం, పార్టీకి పనిచేస్తారు మా కుటుంబం. నేను టీచర్ కాబట్టి నేను ప్రత్యక్ష రాజకీయాలు చేస్తాను వీల్లేదు కాబట్టి మా కుటుంబం ఇవన్నీ చేసుకుంటామండి. మా నాన్న ఉన్నాడు ఆ రోజుల్లో. ఆ రోజు కూడా మా నాన్న ఎన్నో రకాలుగా వేధించారు. కనీసం కాలనీలు కట్టుకోవడానికి కూడా మార్గం లేకుండా చేశారు ఈ మహాసముద్రం జ్ఞానేంద్ర రెడ్డి వారి కుటుంబము. ఇప్పుడు మొన్న ఎలక్షన్లో కూడా స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా ఏం జరిగిందంటే మా భార్యని పోటీకి పెట్టమని వాళ్ళే అడిగారు. క్యాండిడేట్ దొరకలేదు. ఎంతసేపు ఓడిపోతాడు, ఎవరు పోటీ చేస్తారండి మా సెగ్మెంట్ ఎంపీటీ సెగ్మెంట్లో నన్ను పిలిచి రిక్వెస్ట్ చేస్తున్నాడు, మీ భార్యను పెట్టండి, టఫ్ ఫైట్ అని ఇస్తారంటే సరే నేను ఏదో తల వంచి పోటీకి నిలబెడితే మా భార్యను ఓడించడానికి కూడా సీక్రెట్గా వాళ్ళు పనిచేశారు. పార్టీ ఫండ్స్ నొక్కేశారు. మా సొంత ఖర్చులతో మేము హోరాహోరీ మొత్తం బాయ్కాట్ చేస్తే రాష్ట్రంలో మా పెనుమూరు మండలంలో 12 ఎంపీటీ సెగ్మెంట్లు ఉంటే ఒక్క సెగ్మెంట్లోనే ఎలక్షన్ జరిగింది. హోరాహోరీ జరిగితే చరిత్రను తిరగరాసి 38 ఓట్లతో నా భార్య గెలిస్తే 3 సార్లు వైస్ ఎంపీపీ పదవి అవకాశం వస్తే అక్కడ రాజకీయం చేసి మా భార్యకి పదవి లేకుండా చేసినటువంటి దౌర్భాగ్యుడు అనమాట. మరి మేము అవన్నీ కూడా పట్టించుకోకుండా కుటుంబం పార్టీకి నిజాయితీగా పనిచేస్తుంది అనమాట. తర్వాత ఎందుకు నేను వాళ్ళకి పదవి లేదంటే వాళ్ళు చైతన్యవంతులు, వాళ్ళ భర్త దళిత ఉద్యమాల్లో పనిచేస్తాడు, దళిత నాయకుడు, మమ్మల్ని మండలంలో ప్రశ్నిస్తాడు, మా అవినీతిని ఎదిరిస్తాడు, క్వశ్చన్ చేస్తాడు, అందుకు లేదన్నటువంటి ఘనమైనటువంటి ఘనత కలిగినటువంటి వ్యక్తి అతన్ని. ఈ రోజు అతను ఎట్టా లాబింగ్ చేశాడో, ఎవరి కాళ్ళు వేలు పట్టుకున్నాడో ఏమో మాకు తెలియదు. కానీ మా యావత్ నియోజకవర్గంలో దళిత జాతి అంతా గొప్పగా చెప్పుకున్నటువంటి కళత్తూరు నారాయణ స్వామి గారికి టికెట్ ఇవ్వకపోవడం అనేది నిజంగా మా జాతికి జరిగిన అవమానంగా మేము భావిస్తున్నాం. అందరూ మాకు పొద్దున్న నిన్నటి నుండి ఫోన్ చేస్తున్నారు, ఎందుకు ఇలాంటి పరిస్థితి జరిగిందని. మాకు రెడ్డప్ప అనే వ్యక్తిని గతంలో ఎంపీగా ఉన్నారు, అతన్ని ఎమ్మెల్యే క్యాండిడేట్గా అనౌన్స్ చేశారు. ఏ రోజు కూడా ఏ గ్రామాల్లో కూడా ఏ మండలం కూడా ఆయన తిరిగినటువంటి దాఖలా లేదు. మాకు ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేసినటువంటి దాఖలా లేదు. మేము మా దళితులందరూ కూడా నాకు ఫోన్ చేసి, అన్న దీనిపై మీరు కూడా గళం విప్పండి, మేమైతే అతన్ని ఒప్పుకోము, ఎందుకంటే అతను ఎప్పుడు మా అభివృద్ధి కృషి చేయలేదు, అతను ఎవరో చెప్పిన విధంగా పనిచేస్తున్నారు కాబట్టి మాకు అలాంటి వ్యక్తులు లేదు, మా జాతి అభివృద్ధి కృషి చేసినటువంటి వ్యక్తి ఈయన.
పేరు కొక్కులూరు నాగరాజు, వైఎస్ఆర్సీపీలో జిల్లా కన్వీనర్గా పనిచేస్తున్నాను. ఎస్సీ వెల్ఫేర్ అసోసియేషన్లో డిస్టిక్ జనరల్ సెక్రటరీగా పనిచేస్తున్నాను. గత 35 సంవత్సరాలుగా దళిత వర్గంలో ఎంప్లాయీస్కి, గ్రామాల్లో దళితులకి సర్వీస్ చేస్తూ ఇంతవరకు నన్ను స్టేట్ కన్వీనర్ వరకు ఎదగడం జరిగింది. ప్రత్యేకంగా ఈ యొక్క మీడియా ఈరోజు కలుసుకోవడం కారణం ఏంటంటే, ఈనాటి ప్రభుత్వం గౌరవనీయులు జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్సీపీ టీంలో ఆయన చేసిన కొన్ని మేలును మాట్లాడి, గౌరవ డిప్యూటీ సీఎం నారాయణ స్వామి గారి గురించి జరిగిన విషయాలు, వాస్తవాలు కొన్ని మాట్లాడి మీకు చెప్పాలనే ఉద్దేశంతో రావడం జరిగిందండి. ప్రత్యేకంగా జగన్మోహన్ రెడ్డి గారు, మేము employees association all department general secretary, నేను ప్రత్యేకంగా ఎడ్యుకేషన్ విభాగంలో మరి జగన్మోహన్ రెడ్డి గారు చేసిన కృషి, వేలాది రూపాయలు ఖర్చు పెట్టి విద్యను ప్రోత్సహించడం అనేది, అది ఎవరు ఇటువంటి చర్య, ఇటువంటి పనులు భవిష్యత్తులో ఎవరు చేయలేదు, ఇంక కూడా ఎవరు చేయరు. ఎందుకంటే విద్య అనేది మనిషికి ముఖ్యము, అది ఉంటే అభివృద్ధి అవుతారని తెలుసుకుని కొన్ని కోట్లాది రూపాయలు, వేలాది రూపాయలు బిడ్డలు ఖర్చు పెట్టడం జరిగిందనమాట. అది వాస్తవం. కాబట్టి దాని గురించి మేము మాట్లాడేటప్పుడు ఒక టీచర్గా నేను చాలా గర్వపడుతున్నాను. ఎందుకంటే విద్య ఇస్తే వాడు ఎక్కడైనా బతికిపోతారనే ఉద్దేశాన్ని ఆయన ఎరిగి మరి పెట్టడం అనేది చాలా ముఖ్యమైన విషయం. అదేవిధంగా వైద్యం రైతులకి ఇవ్వడం, అభివృద్ధి చేస్తూ ఉండడం అనేది ఏ ముఖ్యమంత్రిగా తలపెట్టలేదు. ఇది వాస్తవం. కొన్ని వాస్తవాలు మాట్లాడుకోవాలి. కాబట్టి మరి అది ముఖ్యంగా జనాలకు తెలుసు, మాకు తెలుసు వాస్తవాలు. తర్వాత ముఖ్యంగా మరి ఇక్కడ విజయవాడలో పెట్టిన విగ్రహం, దళితుల విగ్రహం అది మన అంబేద్కర్ గారి విగ్రహం పెట్టడం అనేది ప్రపంచంలోనే మూడో భాగంగా చూడడం, దళితులను గౌరవించి ఆయన మనోభావాల్ని మరి గౌరవించి అంత పెద్ద విగ్రహం 216 అడుగుల విగ్రహం పెట్టడం అనేది నిజంగా గొప్ప విషయం. దళితుల యొక్క మనోభావాన్ని గెలుచుకున్నారు ఆయన. నిజంగా ఇది మాకందరికీ సంతోషదాయకమైన విషయం అన్నమాట. కాబట్టి ఆయన దళితుల హృదయాన్ని గెలుచుకున్నారనేది వాస్తవం అన్నమాట. ఇంకొక విషయం ఏంటంటే, ముఖ్యంగా మరి నేను ఇప్పుడు గంగాధర నెల్లూరు కాన్స్టిట్యూషన్ నుంచి వచ్చాను. మన డిప్యూటీ సీఎం కళతూరు నారాయణస్వామి గారి గురించి కొన్ని విషయాలు, నేను జరిగిన విషయాలు, నిజమైన విషయాలు మాట్లాడాలి. ఏంటంటే, గత 35 సంవత్సరాలుగా అన్నగారు మాకు తెలుసు. మేము పుత్తూరు వాసిని, అక్కడే ఉండి కూడా ఆయన యొక్క మెలకువలు, ఆయన యొక్క రాజకీయ జీవితం అన్నీ మాకు తెలుసు. ఎందుకంటే ఆయన ఇన్ని సంవత్సరాలుగా ఎటువంటి లంచం కానీ ఎవరి దగ్గర తీసుకోవడం కానీ జరగలేదు. మంచి క్యారెక్టర్ అయిన ఒక మంచి ఎమ్మెల్యే అతను, మంచి మంత్రి. అసలు మా దళిత నాయకుల్లో జిల్లా లెవెల్లో ఆయన అటువంటి లీడర్ లేదు, లేదు, లేదు. ఎందుకంటే ఎటువంటి మచ్చ లేదు ఆయన. ఎవరి దగ్గర కానీ 10 రూపాయలు తీసుకున్నట్టు లేదు. ఆయన మా గౌరవ ముఖ్యమంత్రి డిప్యూటీ సీఎంగా చేసిన తర్వాత అభివృద్ధి మా కాన్స్టిట్యూషన్లో ప్రత్యేకంగా ఎక్కువగా జరగడం జరిగిందన్నమాట. రోడ్లు కానీ, స్కూల్స్ కానీ, ఇంకా మరి ఉద్యోగాల విషయాల్లో కానీ, ఏ విషయంలో వెళ్ళినా కానీ మరి అన్ని విషయాల్లో మంచిగా చేయడం జరిగిందన్నమాట. ఇది వాస్తవాలు. ఇంకను ఆయన అవసరం మాకు. ఇప్పుడు అన్నగారిని అక్కడి నుంచి తీసి మళ్ళీ ఎంపీగా పంపించడం మా కాన్స్టిట్యూషన్లో 6 మండలాల్లో ఎవరికి నచ్చలేదు. మరి ఎంప్లాయీస్ అసోసియేషన్ నేను కూడా స్టేట్ కన్వీనర్గా చెప్తున్నాను, మా ఎంప్లాయీస్ కూడా నచ్చలేదు. ఎందుకంటే అభివృద్ధిగా చేస్తున్నారు, ఇంకా అభివృద్ధి కావాలి, ఇంకా అభివృద్ధి కావాలంటే ఆయన మాకు కావాలి. కాబట్టి గౌరవ ముఖ్యమంత్రులు మరి జగన్మోహన్ రెడ్డి గారికి మేము విన్నవించడం ఏంటంటే, మళ్ళీ డిప్యూటీ సీఎం నారాయణ స్వామి అన్న గారికి మళ్ళీ ఎమ్మెల్యే టికెట్ ఇచ్చి మళ్ళీ అతన్ని మా కాన్స్టిట్యూషన్లో పెట్టి ఇంకా అభివృద్ధి పనులు ప్రారంభించాలని ఆ ఉద్దేశంతోనే ఆయన గారికి మరి ఆ హృదయానికి ఎరిగి ఆయనకు మళ్ళీ టికెట్ ఇప్పించాలనే ఉద్దేశంతో ఈ ప్రెస్ మీట్లో మేమందరం కలిసి ఇంకా 20-30 మంది బయట ఉన్నారు, ఉద్యోగస్తులందరూ కూడా బయట ఉన్నారు. మేము కొంతమంది వచ్చి ఇక్కడ మేము మాట్లాడుతాం, ముఖ్యమైన లీడర్లు. కాబట్టి మా మనోభావాలు కూడా గౌరవ ముఖ్యమంత్రులు గౌరవించి మన్నించి మాకు మళ్ళీ అన్నగారికి టికెట్ ఇచ్చి మరి ఎమ్మెల్యేగా గంగాధరలోకి ఇచ్చి ఆయన ప్రోత్సహించి మళ్ళీ మాకు అభివృద్ధి పథంలో నడిపించాలని కోరుకుంటున్నాం. ఇంకోటి ఏంటంటే, రెడ్డప్ప గారి గురించి మేము తప్పుగా చెప్పలేదు. ఆయన ఎంపీగా ఉన్నారు, ఆయన మొక్క పేరు మాకు ఎవరికి తెలియదు.
ఆయన వచ్చి ఓట్లు అడిగితే ఎలా వేస్తారు? కష్టం. ఇప్పుడు అన్నగారు అయితే ఇప్పుడు ఎండలో కూడా మరి ఇందాక బాబు సార్ మాట్లాడినట్లు ఆయన ఏ చేయనా కానీ ప్రతి కార్యక్రమాన్ని చేపట్టి విజయవంతం చేశారు. 6 మండలాల్లో ప్రతి ఒక్కరికి తెలుసు. ఉదయం 6 గంటలు బయలుదేరితే సాయంత్రం 7-8 వరకు కూడా పనిచేశారు అన్నగారు. మేము కూడా తిరిగాం. కష్టజీవి, పని అంటే పని, ఎవరు వస్తారు పరిగెత్తాల్సి వస్తుంది. అంత ఏ చేయనా కానీ మేము పరిగెత్తున్నాం. కాబట్టి పని అనేది అతను బాగా తెలుసు, ఎవరెవరితో ఏం మాట్లాడాలో తెలుసు. ఆయన అందరికీ ఎరిగిన మనిషి. ఒక 40 సంవత్సరాలుగా 6 మండలాల్లో కాన్స్టిట్యూషన్లో అందరికీ మరి తెలిసిన వ్యక్తి నారాయణ స్వామి గారు. అటువంటి మనిషిని వదిలేసి వేరే కొత్త వ్యక్తిని పెడితే మరి మేము దాన్ని మరి కొంచెం జీర్ణం చేసుకోలేకపోతున్నాం. మా అభివృద్ధి పనులు నిలిచిపోతాయని భయం ఉంది. కాబట్టి మా మాట ఉద్యోగస్తుల పక్షంలో, దళితుల పక్షంలో మీరు మా యొక్క మనోభావాన్ని మన్నించి మళ్ళీ అన్నగారికి టికెట్ ఇచ్చి ఆదరించి మళ్ళీ మాకు అభివృద్ధి పథం నడిపించాలని కోరుకుంటూ, అది మంచి మెజారిటీ మేము తెప్పించుకుంటాము, గెలిపించుకుంటాము. తప్పకుండా మీ ఉద్యోగస్తుల తరఫున, దళితుల తరఫున వాడల్లో తిరిగి తప్పకుండా ముందు మెజారిటీ కంటే కూడా ఎక్కువ మెజారిటీ మేము గెలిపించుకొని నిరూపించుకుంటామని మేము తెలియజేసుకుంటున్నాం. ఈ యొక్క ప్రెస్ క్లబ్లో తిరుపతి నుంచి మేము గంగాధర కాన్స్టిట్యూన్సీ మాట్లాడుతున్నాం. ఈ వాస్తవాలు మాట్లాడినాం, ఇక్కడ ఏ వేరే విషయాలు లేదు. కాబట్టి మేము ఉద్యోగస్తుల తరఫున విషయంలో మేము చెప్పిన విషయాలను కూడా వాస్తవాలు. ఆయన మళ్ళా మేము మంచి మెజారిటీ గెలిపించుకొని అభివృద్ధి పథంలో నడిపించుకోగలమని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ విషయాన్ని మరి మన గౌరవ ముఖ్యమంత్రి గారి హృదయానికి మరి చేరి ఈ యొక్క మా యొక్క విన్నపాన్ని మన్నించి మళ్ళీ అతనికి మన డిప్యూటీ సీఎం నారాయణ స్వామి గారికి ఎమ్మెల్యే పదవి టికెట్ ఇచ్చి ఆదరించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రెస్ క్లబ్కి, మా యొక్క ఉద్యోగస్తుల సంఘాలు ఇంకా కొంతమంది బయట ఉన్నారు, ఒక 50-60 మంది బయట ఉన్నారు. వాళ్ళు వద్దు మేము కొంతమంది మాట్లాడుతున్నాం, వాళ్ళు కూడా చెప్పి మేము మనం చేసుకుంటున్నాం. ఈ అవకాశం ఇచ్చిన ప్రెస్ క్లబ్కి thank you, thank you very much.
Tirupati press క్లబ్లో మా గంగాధర నెల్లూరు నియోజకవర్గం ఉపాధ్యాయుల తరఫున ఈరోజు నేను మా యొక్క గంగాధర నెల్లూరు ఉద్యోగ, ఉపాధ్యాయ, కార్మిక సోదరుల యొక్క ఆవేదనను తెలియజేయడానికి ఇక్కడికి విచ్చేశాము. మా యొక్క దళితుల యొక్క ఆరాధ్య దైవమైనటువంటి మా అంబేద్కర్ యొక్క మహా విగ్రహాన్ని విజయవాడ నడిబొడ్డులో నిలిపి మా దళితుల అందరి యొక్క మనసును చూరగొన్నటువంటి మా దళితుల దైవం రాజశేఖర రెడ్డి ముద్దుబిడ్డ జగనన్నకి మా దళితుల తరఫున ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా మా దళితులకు గత 40 సంవత్సరాలుగా అండగా ఉంటూ ప్రతి ఒక్క సమక్షంలోనూ ప్రతి ఒక్క విషయంలోనూ నేనున్నానని భరోసా కల్పిస్తున్నటువంటి అభినవ అంబేద్కర్ అయినటువంటి మా నారాయణ స్వామి గారికి ఈరోజు గంగాధర నియోజకవర్గంలో ఎమ్మెల్యే కాకుండా ఎంపీగా ఇవ్వడం అనేది మా అందరికీ కూడా చాలా బాధాకరము. దయచేసి పెద్దలు ఈ యొక్క విషయాన్ని పునఃసమీక్షించాలనేసి మా నియోజకవర్గం తరఫున మేము కోరుకుంటున్నాము. అసలు నారాయణ స్వామి గారు చేసినటువంటి పొరపాటు ఏముంది? దయచేసి పెద్దలు పునఃసమీక్షించాలి. నిత్యం అతను ప్రజలతో మమేకమవడం అతని తప్ప, ప్రతి క్షణం ప్రజల కోసమే పరితపించడం అతని యొక్క పొరపాట. నమ్ముకున్నటువంటి కుటుంబమైనటువంటి రాజశేఖర రెడ్డి కుటుంబానికి విశ్వాసిగా ఉంటూ ఆ పార్టీని అహర్నిశలు కాపాడుతున్నటువంటి వ్యక్తి అవడం అతని యొక్క తప్ప, అవినీతి లేకుండా నీతి నిజాయితీతో బతకడం అతని యొక్క తప్ప. ఏ విధమైన ఏ కారణాలతో మీరు అతనికి గంగాధర నియోజకవర్గంలో ఎమ్మెల్యే టికెట్ కేటాయించలేదనేది దయచేసి పెద్దలు మరొకసారి గమనించాలి. ఎవరో ఒకరిద్దరు పెత్తందారి నాయకులు వారి యొక్క వ్యక్తిగత కారణాలకి, వారి యొక్క వ్యక్తిగత ప్రయోజనాలకి సహకరించలేదనేటటువంటి కారణంతో నారాయణ స్వామి గారి పైన లేనిపోని అభాండాలు వేసినంత మాత్రాన మీరు వారి మాటలు నమ్మి ఇలాంటి గొప్ప వ్యక్తికి మీరు టికెట్ నిరాకరించడం అనేది చాలా అన్యాయము. గతంలో రాజశేఖర రెడ్డి కుటుంబానికి జరిగినటువంటి అన్యాయాన్ని, జగన్మోహన్ రెడ్డి గారికి జరిగినటువంటి అన్యాయాన్ని తెలంగాణ ప్రభుత్వాన్ని నిందించినటువంటి గొప్ప నాయకుడు మా నారాయణ స్వామి గారు. అతని కుటుంబానికి జరిగినటువంటి అన్యాయాన్ని ప్రశ్నించినందుకు ఈరోజు తెలంగాణ ప్రభుత్వం కూడా కేసు నమోదు చేసి ఒక ఉప ముఖ్యమంత్రి పైన కేసు నమోదు చేయడం అనేది జరిగింది. అయినా కూడా నమ్ముకున్నటువంటి కుటుంబం కోసం పోరాటం చేశాడే కానీ అతను ఏ రోజు నీతిమాలిన పనులు, అవినీతికి పాల్పడలేదు. ఈరోజు ప్రతి దళిత వాడల్లోనూ పాఠశాలలు ఉన్నాయంటే అది మా నారాయణ స్వామి గారి యొక్క కృషి. ఈరోజు దళితులందరూ కూడా బాగా చదువుకొని ఉన్నత విద్యావంతులైనారంటే మా గంగాధర నెల్లూరు నియోజకవర్గంలో మా నారాయణ స్వామి గారు చేసినటువంటి ప్రయత్నమే అనేసి మేము సగర్వంగా తెలియజేసుకుంటున్నాము. ఒక దళిత వాడైనటువంటి పాదరి కుప్పానికి హై స్కూల్ కేటాయించడం అనేది చాలా గొప్ప విషయము. ఆ గొప్ప ప్రయత్నాన్ని చేసినటువంటి అభినవ్ అంబేద్కర్ మా నారాయణ స్వామి గారు. దయచేసి మా పేద నియోజకవర్గమైనటువంటి మా గంగాధర నియోజకవర్గాన్ని మీరందరూ కూడా అభివృద్ధి చేయాలనుకుంటే దానికి సరైనటువంటి వ్యక్తి మా నారాయణ స్వామి గారు మాత్రమే అనేసి మేము ఘంటాపథంగా కూడా తెలియజేసుకుంటున్నాము. గతంలో శ్రీకృష్ణదేవరాయలు అనేక గుడులు నిర్మిస్తే ఈ రోజు శిథిలావస్థకు చేరుకున్నటువంటి ఆ గుడులకి పునరుజ్జీవం కల్పించినటువంటి మహానుభావుడు మా నారాయణ స్వామి గారు. కావాలంటే నియోజకవర్గం మొత్తం కూడా తిరిగినారంటే ఇది ప్రతి ఒక్కరికి కూడా అర్థమవుతుంది. ఈ రోజు మా కార్యవీడు నగరంలో ఎప్పుడూ రాజులు నిర్మించినటువంటి కోనేరులో దాదాపుగా 2 కోట్ల రూపాయల వ్యయంతో నీరాల మండపాన్ని నిర్మించి ఎంతో ఆహ్లాదమైనటువంటి వాతావరణాన్ని కల్పించినటువంటి గొప్ప అభినవ్ అంబేద్కర్ మా నారాయణ స్వామి గారు. ఇలాంటి కృషి చేసినటువంటి వ్యక్తి ఇంత నీతి నిజాయితీగా, ఇంత సేవా దృక్పథంతో మా అందరి మనసులో చూరగొన్నటువంటి నారాయణ స్వామి కుటుంబాన్ని దయచేసి కూడా మీరు ఆదుకోవాలి, ఆ కుటుంబానికి న్యాయం చేయాలి. మీరందరూ కూడా పెద్ద మనసుతో ఎవరో ఒకరిద్దరు మాటలు నమ్మి అతని యొక్క కుటుంబానికి దయచేసి అన్యాయం చేయొద్దండి. ఈ రోజు ఉపాధ్యాయులు కూడా మా యొక్క మొరను ఆలకించాలని వచ్చామంటే మేము ఈ రోజు నారాయణ స్వామి గారి కృషి వల్లనే ఈ రోజు మేమందరం కూడా చల్లగా ఉన్నామంటే ఆయన యొక్క కృషి. ఈ రోజు ఆయనకు అన్యాయం జరిగిందంటే మేమందరం కూడా బాధపడుతున్నాము. దయచేసి మా బాధలు కూడా మొర ఆలకిస్తారనేసి పెద్ద మనసుతో జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ పునఃసమీక్షించి అతనికి మా యొక్క గంగాధర నియోజకవర్గానికి మా దళితుల యొక్క ఆత్మ గౌరవాన్ని కూడా కాపాడతారనేసి ఈ సభా వేదిక మూలంగా మేము తెలియజేసుకుంటున్నాము. Thank you.